ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నవారు ఈ స్తోత్రం పఠిస్తే నీ సమస్యకు అమ్మవారే దారి చూపిస్తారు అని చెప్పి ఈ శుక్రవారం శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం నాడు Baba గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈరోజు ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ సందేశం వినరు. జీవితంలో దిక్కుతోచని పరిస్థితుల్లో కొంతమంది ఉండవచ్చు. దేవుడి ముందు ఎంత మొర పెట్టుకున్నా కూడా మన సమస్య తీరట్లేదు అని కొంతమంది బాధపడుతూ ఉండవచ్చు. అలాంటి నీ సమస్య తీరిపోవడానికే ఈరోజు Baba గారు మనకు ఒక చక్కటి స్తోత్రాన్ని అందిస్తున్నారండి. ఈ స్తోత్రం ఎవరైతే ఈరోజు పఠిస్తారో వారి జీవితంలో ఏ సమస్య అయినా సరే ఆ తల్లి చూసుకుంటుంది. మనకున్న పరిస్థితులను మార్చేస్తుంది, ఉన్న సంపదని రెట్టింపు చేస్తుంది. అంతటి శక్తి ఆ మహాలక్ష్మికి ఉంది. మరి ఈరోజు ఆ తల్లి అందించే స్తోత్రాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ పఠించి చూడండి. మీ జీవితంలో ఎంతటి సమస్య అయినా పూర్తిగా తొలగిపోతుంది. మరి Baba గారు అందిస్తున్న ఆ స్తోత్రం ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. తల్లి, నువ్వు ఏదైనా సాధించాలి అంటే నీలో పట్టుదల ఉండాలి. ఆ పట్టుదల ఎప్పుడు రెట్టింపుగా ఉండాలి. అదే లేకపోతే నువ్వు ముందుకు వెళ్ళలేవు. ఈరోజు ఎవరో నీ ముందుకొచ్చి నీ వల్ల ఇది కాదు, నువ్వు చెయ్యలేవు, నీ పరిస్థితి ఇది అని చెప్పినా కూడా నువ్వు దాని గురించి ఆలోచించి ముందడుగు వేయాలి. అంతేకాని వారు చెప్పారు కదా అని డీలా పడిపోకూడదు. ఇది నా వల్ల అవుతుందా అని దిగులు పడకూడదు. ఏదేమైనా సరే అవుతుందిలే అన్నట్టుగా ముందుకు వెళ్ళాలి. భగవంతుడి మీద భారం వేయాలి. ఏదైనా ఒక పని మొదలుపెట్టే ముందు నువ్వు ఏ దేవుణ్ణైతే ఆరాధిస్తావో ఇష్టదైవాన్ని తలుచుకో, నీ తల్లిదండ్రులను తలుచుకో, గురువుని తలుచుకో. ఆ తర్వాత ఆ పని మొదలుపెట్టు. నీ తల్లిదండ్రుల ఆప్యాయత, ప్రేమ నీ పట్ల ఎప్పుడూ ఉంటుంది. అలాగే నువ్వు నీ గురువుకి చూపించే భక్తి, శ్రద్ధలు నిన్ను వెన్నంటే ఉండి నడిపిస్తాయి. నిన్ను ఎలాంటి దీనస్థితికి తీసుకురాకుండా వారు కాపాడుతారు. తల్లి, ఏ దైవాన్నైతే నువ్వు ఆరాధిస్తావో, నిత్యం కొలుస్తావో ఆ దేవుడు నీతోనే ఉంటాడు. ఆ భగవంతుడు మనం చేసే ప్రతీది గమనిస్తూ ఉంటాడు. తల్లి, నీలో ఎలాంటి కల్మషము లేదు. అందుకే నువ్వు Sai బిడ్డవయ్యావు. ఎన్నో జన్మల బంధం ఉంటేనే నువ్వు ఈ Sai పాదాలు పట్టుకోగలుగుతావు. నువ్వు అదృష్టవంతురాలివి బిడ్డ.
ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సుఖంగా సంతోషంగా ఉండవచ్చు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా. ఎంతటి వారినైనా ఎప్పటికైనా అంతకు అంత అనుభవించక తప్పదు. న్యాయానికి నిదానంగా గెలుపు ఉంటుంది. నువ్వు ఎప్పుడూ న్యాయాన్ని నమ్ముకో, నువ్వు తప్పకుండా గెలుస్తావు. నీలో మంచితనం ఎంత ఉంటుందో భగవంతుని మనసులో నీ స్థానం కూడా అంతే మంచిగా ఉంటుంది. నువ్వు చేసే పాప పుణ్యాలపై నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఎవరినైనా నువ్వు బాధ పెడితే అది నీ భగవంతుడిని బాధ పెట్టినట్లే. నువ్వు ఏ దేవుణ్ణైతే ఆరాధిస్తావో ఆ దేవుడిని బాధ పెట్టినట్లే, నీ గురువుని బాధ పెట్టినట్లే, నీ Sai ని బాధ పెట్టినట్లే. తల్లి, ఇది గుర్తుపెట్టుకో, నువ్వు ఎవ్వరిని బాధ పెట్టకూడదు. నీ మాటలతో ఎవరైనా నొచ్చుకుంటే నీ Sai నొచ్చుకున్నట్టే. నువ్వు చేసే ఏ చిన్న ప్రయత్నమైనా సరే నువ్వు విఫలం కావచ్చు, కానీ ఒకసారి, రెండుసార్లు, మూడోసారి తప్పకుండా నువ్వు దాని నుండి గెలుస్తావు. ప్రయత్నం చేస్తూ ఉంటేనే కదా గెలుపన్నది దక్కుతుంది. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు బిడ్డ. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము నీకు ఉన్నత స్థానాన్ని కల్పించవచ్చు. దేనికైనా రాసి పెట్టి ఉండాలి. మనం ఎదుటివారి సంతోషం కోరుకుంటే భగవంతుడు మన సంతోషం కోరుకుంటాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు ఎదుటివారిలో దైవాన్ని చూడు. దైవాన్ని స్మరిస్తూ ఉంటే నిత్యం నువ్వు యవ్వనంగా, సంతోషంగా, ఆనందంగా నీ వాళ్లతో ఉండగలుగుతావు. నీకు ఎలాంటి ఆరోగ్య సమస్య రాకుండా కాపాడుతాడు. శాంతికి మించిన సుఖం లేదు తల్లి, రుణానికి మించిన దుఃఖం లేదు, జ్ఞానానికి మించిన పవిత్రం లేదు, భగవంతునికి మించిన ఇష్టమైనది ఏదీ లేదు. నువ్వు తినే అన్నంలో భగవంతుడిని చూడు, ఆ అన్నపూర్ణాదేవిని తలుచుకో. అలా నువ్వు తలుచుకోగలిగితే ఎన్ని జన్మలైనా సరే ఆ తల్లి నీకు కరుణిస్తుంది, నీకు అన్నానికి లోటు లేకుండా కాపాడుతుంది. తల్లి, మనది తప్పే అయినా వాదిస్తున్నామంటే మనం తప్పుదారిలో వెళుతున్నామని అర్థం. ఎవ్వరితోనూ నువ్వు అలా వాదించవద్దు. నువ్వు ఎప్పుడైతే అలా వాదిస్తావో నీలో మూర్ఖత్వం మొదలైనట్టే. తల్లి, నువ్వు మూర్ఖత్వంగా ప్రవర్తించినంత కాలం నువ్వు ముందుకు వెళ్ళలేవు, ఏది సాధించలేవు. ఏమీ తెలియని వాడు, భక్తుడైన వాడు, పరమాత్మను నమ్ముకున్న వాడికి ప్రమాదం ముంచుకు వచ్చేస్తే ఆ ఈశ్వరుడే ఏదో ఒక రూపంలో వచ్చి తన భక్తుడిని తాను రక్షించుకుంటాడు. మరి నీ భక్తిలో కూడా అంతే. భగవంతుడు నిన్ను ఎప్పుడూ ఒక కంట కనిపెట్టుకుని ఉంటాడు. నువ్వు ఏం చేసినా చూస్తూ ఉంటాడు. మంచైనా చెడైనా తప్పకుండా నీకు కర్మ రూపంలో వచ్చి తీరుతుంది. శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉండాలి. మంచిదే కానీ క్షమించాం కదా మారిపోయి ఉంటారని మళ్ళీ చేరదీసి మోసపోకూడదు. ఎలాంటి వారినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే దుష్టబుద్ధి కలవారు నువ్వు చేసిన మేలు మరిచిపోయి నీకు కీడు చేయడానికి ప్రయత్నించగలరు. అందుకే మన పెద్దలు ఊరికే అనలేదు, పాత్ర ఎరిగి దానం, క్షేత్రం ఎరిగి యాత్ర అని ఊరికే అన్నారా? ఈ విషయాలన్నీ మనం గుర్తుపెట్టుకుంటేనే జీవితంలో ఎంతటి సమస్య వచ్చినా దాన్ని ఎదిరించి పోరాడే శక్తిని ప్రసాదించమని కోరుకో. అంతేగాని నీకు ఉన్నదానితో నువ్వు సంతృప్తి చెందాలే గాని లేని దానికోసం ఆరాటపడకూడదు. నీకు లేని దానిని నీకోసం నేను ఇస్తాను కదా, అది నీకు అవసరమైతే తప్ప నేను ఇవ్వలేను. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. తల్లి, నువ్వు చేసే మంచి పనులు, ఇతరులతో ప్రవర్తించే తీరు, ఇవన్నీ కూడా మంచిగా ఉంటేనే భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ఎవరైనా నిన్ను నువ్వు ఎంత నిజాయితీగా బ్రతుకుతున్నా, ధర్మాన్ని నమ్ముకుని జీవిస్తున్నా కూడా ఒకవేళ నిన్ను ఇంకా ఎవరైనా ఇబ్బందులు పెట్టి కష్టపెడితే మాత్రం నువ్వు సహిస్తూ ఉండు. అంతేకాని వారిని తిరిగి నొప్పించకు. ఎందుకంటే భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు. నువ్వు అనే పని లేదు, భగవంతుడే చూసుకుంటాడు. ఎప్పుడూ నవ్వుతూ ఉండు. ఎంతలా అంటే నీ చిరునవ్వుల ముందు సమస్యలు కూడా చిన్నబోయేంతలా నవ్వాలి. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేం కాబట్టి భవిష్యత్ అంతా మనకు ఒక శూన్యంగా కనిపిస్తుంది. ఒకప్పుడు ఎలా బ్రతికామన్నది గుర్తున్నా మనిషిలో అహంకారం, అసూయ ఉండకూడదు. ఎప్పుడు ఎలా బ్రతుకుతామో ఎవ్వరూ ఊహించలేరు. ఈరోజు నువ్వు హుందాగా బ్రతికి నీ చుట్టూ ఉన్న వాళ్ళను చిన్న చూపు చూసి మాట్లాడితే అది భగవంతుడు నిర్ణయిస్తాడు, రేపటి రోజున నీకు కూడా ఇదే గతి పడుతుంది అని. కర్మ ఎవ్వరికైనా తిరిగి రావాల్సిందే తల్లి. మంచి గుణం, మంచి వ్యక్తిత్వం ఉన్న మనుషులు చాలా అరుదుగా ఉంటారు. మన సమాజంలో చెడుకు ఉన్నంత స్థానం మంచికి లేదు. ఈ ప్రపంచం చెడునే నమ్ముతుంది, మంచిని నమ్మదు. తల్లి, భగవంతుని మీద నమ్మకం ఉంటే చాలు, ఎవరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అదే జరగకపోయినా అంతకు మించి మేలు కూడా జరగవచ్చు. భగవంతుని నమ్మాలే కానీ ఆ భగవంతుడు సదా నీతోనే ఉంటాడు. నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను తల్లి, కానీ నీకు దానిని సులువుగా దాటడానికి శక్తిని ఇవ్వగలను. నీ దారిని సరళంగా మార్చగలను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ వెళ్ళాలి అంతే అని భగవంతుడు ఊరికే అన్నారా?
బియ్యపు గింజ మరిగే పాలుతో కలిస్తే పాయసం అవుతుంది. అదే నీళ్లు ఎసరులో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షంతలవుతావి. అదే బొగ్గుతో కలిస్తే పనికి రాకుండా పోతుంది. మనం కూడా అంతే. మనం నలుగురితో కలిసే విధానం బట్టి మన యోగ్యత నిర్ణయించబడుతుంది. నువ్వు ఎలా ప్రవర్తిస్తావు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఎలా మార్చేస్తారు, నిన్ను మంచివారిగా లేదా చెడ్డవారిగా చూపించాలనేది ఇతరుల ప్రమేయం ఏమీ లేకున్నా నీ వ్యక్తిత్వం నిన్ను అలా మార్చేస్తుంది. ప్రేమ లేని మనిషి ఉండరు, గాయం లేని గతం కూడా ఉండదు. ఇవి రెండూ లేని జీవితమే ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మరిచిపోతే కానీ బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తు చేసుకుంటే కానీ ఎదగలేము. తల్లి, అలలకు అలసట వస్తుందా? రాదు. ఆశలకు హద్దు కూడా ఉండదు. ఇదే జీవిత పరమార్థం. భగవంతుడు ఎప్పుడో రాసి పెట్టాడు మానవ జన్మ ఈ విధంగా బ్రతుకుతుంది అని. కానీ ఆ మానవ జన్మలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తారు. కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులోనూ ఉంటేనే నీ చుట్టూ ఎంతోమంది వాలుతారు. తల్లి, నువ్వు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావని నీకు ఈ సందేశం ఇస్తున్నాను. ఈరోజు నువ్వు పూర్తిగా శ్రద్ధాభక్తులతో నేను చెప్పినట్టుగా నడుచుకో. ఈ సందేశంలో నీకు ఎంతో జ్ఞానోదయం కలిగి ఉంటుంది. ఈరోజు నువ్వు అర్థం చేసుకుని మసులుకోగలిగితే తల్లి, ఇంతటితో నీ కష్టాలకు ముగింపు పలుకు. నువ్వు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావనే నీకు ఈ స్తోత్రాన్ని ఇస్తున్నాను. ఈ శుక్రవారం నాడు ఆ మహాలక్ష్మిని ఆరాధించు. ఈ స్తోత్రాన్ని నువ్వు పఠించగలిగితే ఏ సమస్య అయినా తీరిపోతుంది. ప్రతి శుక్రవారం ఈ శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు కూడా ఈ స్తోత్రాన్ని పఠించవచ్చు. లేదా ఈ శ్రావణ మాసం ఈ రోజు నుండి మొదలయ్యింది కాబట్టి ఈ రోజు నుండే ఈ స్తోత్ర పారాయణం మొదలు పెట్టండి. ఉదయమైనా మొదలు పెట్టవచ్చు, లేదంటే సాయంత్రం వేళ సంధ్యా సమయంలో లేదా పడుకునే ముందైనా ఈ స్తోత్రాన్ని పఠించిన తర్వాత నిద్రపోండి. తప్పకుండా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. మరీ ముఖ్యంగా శ్రావణ మాసం అంతా నేను చేయగలను, ఈ స్తోత్రాన్ని పారాయణం చేయగలను అని ఎవరైతే సంకల్పం చేసుకుంటారో వారు అనుభవిస్తున్న కష్టాలు, సమస్యలు ఈ శ్రావణ మాసంలోనే ఆ తల్లి పూర్తిగా తొలగిస్తుంది. అంతేకాదు, దానికి తగిన దారి కూడా చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ స్తోత్రాన్ని ఏ విధంగా పారాయణం చేయాలి అన్నది తెలుసుకోండి. ఈరోజు Baba గారు మనకు చాలా గొప్ప సందేశం ఇచ్చారు. ఈ సందేశం Baba గారు ఊరికే ఇవ్వట్లేదు, కనీసం వారి వారి జీవితాలలో ఏం జరుగుతుందో తెలుసుకుంటారని, అర్థం చేసుకుంటారని తన బిడ్డల కోసం Baba ఈ సందేశం ఇచ్చారు. ఎక్కడైనా సరే మామూలంగా మనుషులు చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు చేస్తూ ఉంటారు. వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం మనిషి చెయ్యాలి. అది చేయకపోయి మనం అతిగా ప్రవర్తించి అహంకారంగా ప్రవర్తిస్తూ ముందుకు వెళితే మాత్రం ఎందులోనూ మనం నెగ్గలేము. Baba మీద నమ్మకం ఉన్నవారు అసలు Baba ఏం చెప్పారు, Baba ఇచ్చిన సందేశం ఏంటి అన్నది అర్థం చేసుకుంటే తప్పకుండా వారి జీవితం ఈ రోజు నుండే కొత్తగా మొదలవుతుంది. మరి మీరేమంటారు? ఈ శుక్రవారం నాడు Baba చెప్పినట్టుగా నడుచుకుంటారు కదూ. మరి Baba అందిస్తున్న ఆ స్తోత్రం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీ ఇంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా, లేదా ఆర్థిక ఇబ్బందులు కలిగినా, లేదా ఇంట్లో ఎలాంటి గొడవలు జరిగినా ఈ సమస్యలన్నీ పోవాలి, మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, ఎలాంటి డబ్బు లోటు లేకుండా ఉండాలి అని నువ్వు అనుకుంటూ ఉన్నట్లయితే వెంటనే ఇది చెయ్యి తల్లి. ఎప్పుడూ కూడా మనసుని నిర్మలంగా ఉంచుకోవాలి, ధర్మబద్ధంగా నడుచుకోవాలి, మంచితనంగా ఉండాలి. ఈ Sai చెప్పింది ప్రతి ఒక్క సూత్రాన్ని పాటించాలి. తల్లి, రాత్రి పడుకునే ముందు నువ్వు కనకధార స్తోత్రాన్ని పారాయణం చెయ్యి. ఒకే ఒక్కసారి పారాయణం చెయ్యి చాలు. నీ మనసులో ఎంత ఆవేదన ఉన్నా తేలిక పడుతుంది. ప్రతిరోజు ఇది ఒకసారి పారాయణం చెయ్యి. ఇది తెల్లవారుతూ ఉదయం లేవగానే నిద్రలేచి తలంటు స్నానం ఆచరించిన తర్వాత చేయగలిగితే దీని ఫలితం వెంటనే నువ్వు చూడగలుగుతావు. అతి తొందరలో నీ సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ప్రయత్నంలో నమ్మకం అనేది ఉండాలి. నమ్మకం లేకుండా నువ్వు ప్రయత్నిస్తే అది వ్యర్థమే అవుతుంది. ముందు ప్రయత్నించే ముందు ఇది అవుతుందా లేదా అన్నది ఆలోచించకుండా ఆ తల్లి మీద భారం వేసి నా సమస్య ఇది అని చెప్పుకొని నమ్మకంగా ఈ శ్రావణ శుక్రవారం నాడు మొదలుపెట్టు. మొదటి శుక్రవారం కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా నేను చేస్తాను అని ఆ తల్లితో సంకల్పం చేసుకుని ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నీకు ఫలితం వస్తుంది. నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది అని చెప్పి Baba ఈరోజు మనందరికీ ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.